అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H life style. ఈరోజు మన వీడియో ద్వారా ధర్మార్థ కామ మోక్షాలలో దేన్ని కోరినా కూడా అది పొందే ఉపాయం ఏమైనా ఉందా అని అడుగుతున్నాను. ఆ విషయం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నాలుగవ అధ్యాయంలోని పదకొండవ శ్లోకాన్ని చూద్దాం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అంటే పార్థ, భక్తులు నన్ను సేవించిన రీతికి అనుగుణంగా నేను వారిని అనుగ్రహించుతును అని అంటున్నారు కృష్ణయ్య. మనుష్యులందరూ వివిధ రీతులలో నన్ను ఏ మార్గమున అనుసరించినా నేను వాళ్ళని అనుగ్రహిస్తానని చెప్తున్నారు. ప్రశ్న అడుగుతున్నారు, భక్తులు నన్ను సేవించిన రీతికి అనుగుణంగా నేను వారిని అనుగ్రహింతును, అట్లా అనటంలోని విశేషం ఏమిటి అంటే సమాధానం చెప్తున్నారు ఇక్కడ. భక్తులు భగవంతుని వేర్వేరు పద్ధతులలో సేవింతురు. వారు తమ తమ భావములను అనుసరించి వివిధ రూపములలో కొలిచెదరు. తమ సంప్రదాయముల ప్రకారము భజించుదురు, స్మరించుదురు. కావున భగవంతుడు కూడా భక్తుల అభిష్టానుసారము ఆయా రూపములలోనే వారికి దర్శనమిచ్చును. భక్తులు విష్ణు, రామ, కృష్ణ, శివ, దేవి ఇత్యాది రూపములలో ఉపాసింతురు. భగవంతుడును వారిని ఆయా రూపములోనే అనుగ్రహించును. భగవంతుని నిరాకార సర్వ వ్యాపిగా భజించు వారిని తదనుగుణంగా తరింపచేయును. అట్లే భగవంతుని మత్స్య, కూర్మ, నరసింహ, వామనాది వివిధ రూపములలో కొలుచువారికి ఆయా రూపములను దర్శనమిచ్చి వారిని ఉద్ధరించును అంటున్నారు. ఎవరు ఏ ఏ భావములతో భగవంతుని భజించుదురో వారిని తదానుసారంగానే అతడు అతన్ని అనుగ్రహించుదును అని చెప్తున్నారు. తనను స్మరించు వారిని అతను స్మరించును. తనకై వ్యాకుల పడు వారి విషయమున అతడు వ్యాకులత చెందును. ఆయన వినియోగం సారీ ఆయన వియోగమును సహింపలేని వారి వియోగమును తానును సహింపలేరు. తనకు సర్వస్వమును దారపోయి వారిని తానును సర్వ సర్వాత్మన ఆదు సర్వాత్మన ఆదుకొనును. గోపాలుల వలె తనను మిత్రునిగా భావించిన వారికి మిత్రుడవుదురు. రుక్మిణి వలె భర్తగా సేవించిన వారికి భర్తగును. హనుమంతుని వలె స్వామిగా సేవించే వారికి స్వామినగును. గోపికల వలె మధుర భక్తితో పూజించిన వారి భజించిన వారి విషయమున ప్రియతమునిగను వ్యవహరించిన వారికి శుభములను ప్రసాదించుటే కాక తన దివ్యలీల రసానందముల వారిచే అనుభవి అనుభవింపజేయును అని చెప్తున్నారు.
ఎంత బాగా చెప్తున్నారండి కన్నయ్య ఇక్కడ. మరో ప్రశ్న అడుగుతున్నారు, మనుషులందరూ నా మార్గమునే అనుసరింతురు అనటంలోని ఆంతర్యమేమి? సమాధానం, లోకులు భగవన్ మార్గంలోనే అనుసరింతురు. భగవంతుడు భక్తులను ప్రేమద ప్రేమధర్మములతో కాపాడినట్లు భక్తులు కూడా పరస్పరము అదే విధముగా వ్యవహరింతురు. ధర్మ సంస్థాపనే భగవద్ అవతారములకు ముఖ్య లక్ష్యము. కావున ఈ ధర్మనీతిని జగత్తున అతడు వ్యాపింపచేయును. ఎవరు ఏ మానవుడైతే భగవంతుని స్మరిస్తూ భగవంతుని ప్రేమిస్తూ ఆయన ప్రేమకు పాత్రలు అవుతారో వాళ్ళే వ్యాపింపచేస్తారని చెప్తున్నారు కన్నయ్య ఇక్కడ. నాకు అలా అర్థమైంది, తప్పుగా అర్థమైతే ఏమనుకోకండి. మీకు ఎలా అర్థమైంది కూడా కామెంట్ చేయండి. ఇంకా సంబంధం ఏంటంటే, అట్లయినచో లోకులు భగవంతుని సేవింపక ఇతర దేవతలను ఎందుకు పూజించెదరు అనే విషయము తర్వాత శ్లోకంలో వివరించబడుతుంది అంటున్నారు. అంటే ఆయన్ని మనం ఏ రూపంలో కొలిచినా కూడా, ఏ రూపంలో మనం ఆయన్ని స్మరించినా కూడా ఆ రూపంలో మనకు కనిపిస్తారని చెప్తున్నారు. Hare Rama Hare Rama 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 Hare Hare. Please subscribe my channel అండి. Thank you for watching. Thank you.